AJN న్యూస్కి స్వాగతం.
అభయ ఫౌండేషన్ కు చెక్కు అందజేసిన దేవినేని ధర్మతేజ. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు మార్కెట్ యార్డులో అభయ ఫౌండేషన్ వారికి తన మొదటి నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించారు. ఆ మొత్తాన్ని చెక్కు రూపంలో నేడు ఎమ్మెల్యే మేనల్లుడు దేవినేని ధర్మతేజ అభయ ఫౌండేషన్ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా అభయ ఫౌండేషన్ అధ్యక్షులు బాలచంద్ర మాట్లాడుతూ నియోజకవర్గంలోని యువతకు శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి కల్పించడమే లక్ష్యంగా driving, tailoring, mobile రిపేరీ, బ్యూటిషియన్, థెరపిస్ట్ మొదలగు వాటిలో వారికి ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇప్పటికే 100 మందికి శిక్షణ ప్రారంభించామని శిక్షణ తీసుకున్న వారు శ్రద్ధగా నేర్చుకుని స్వయం ఉపాధి పొందాలన్నారు. అలాగే అక్కడికి డీఎస్సీ మరియు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చిన తలారి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి అమిలినేని సురేంద్రబాబు ఎమ్మెల్యే కావడం మా యొక్క అదృష్టం అన్నారు. ఎందుకంటే ఇంతమందికి డీఎస్సీ ఉచితంగా అందించడం, బ్యూటీషియన్ కోర్స్ నేర్పించడం, టైలరింగ్ నేర్పించడం, డ్రైవింగ్ నేర్పించడం, ఇంతమంది ఉద్యోగులకి ఉద్యోగ భృతి కల్పించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. అలాగే నాగమణి మాట్లాడుతూ నేనొక బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవడానికి బయట లక్షలు ఖర్చు అవుతుందన్నారు. కానీ ఇక్కడ ఉచితంగా నేర్పిస్తున్న అమిలినేని సురేంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలిపారు.
గట్టిగా ఏం నువ్వు చూస్తున్న తమ్ముడు నేర్చుకున్నట్టు లేవు. 9 to 4 driving మాతోనే మాతోనే ఇదమ్మా. సో ఈ సందర్భంగా అక్కడ ఇంకా బ్యూటీషియన్ కోర్సు స్టార్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ వీళ్ళతో అమ్మాయి అర్థమైంది కదమ్మా. మళ్ళీ నేను పర్సనల్గా ఏం చెప్పేది ఏం లేదు, ఇంతే పబ్లిక్లో ఏం చెప్పితే అంతే. కరెక్ట్గా క్రమశిక్షణగా చేయండి, భోజనం తెచ్చుకోండి మీరు కూడా, ఓకేనా? అవసరమైతే మీకు ఆల్రెడీ దండి డబ్బులు ఇచ్చేసంటే లక్ష్యం చాలా ఇంపార్టెంట్. లక్ష్యం కోసం బతికే.
ఓకేనా?
రామా.
ఓకే.
శాసనసభ్యులు సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత బ్యూటీషియన్ కోర్స్ సౌందర్య శిక్షణా తరగతులు సుమారు 45 రోజుల పాటు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా మొదటి రోజే 6,000 రూపాయల విలువైనటువంటి కిట్ సబ్సిడీ మీద వాళ్లతో 2,500 తీసుకుని మిగతాది మన సంస్థ నుంచి ఇవ్వడం జరిగింది. వీళ్ళు 45 రోజులు శిక్షణ చేస్తారు. ఈ కార్యక్రమం ప్రతిరోజు 1:30 to 4:30 దాకా ఇక్కడ జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ప్రాక్టీస్ చేస్తారు వీళ్ళందరూ. వీళ్ళు నిజంగా ఈ ఉపాధిని శిక్షణని విజయవంతంగా ముగిస్తే నెలకి 10 నుంచి 20 వేలు ఎక్కడికి పోకుండా వాళ్ళ వంటింట్లో ఉంటే సంపాదించవచ్చు అనే ఆలోచన దృక్పథంతో మన సురేంద్రబాబు గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. వారికి మనం నమస్కారం తెలియజేద్దాం. శిక్షణ, జీవిత నైపుణ్యాలు, జీవిత ఉపాధి ఇవన్నీ కల్పించి డ్రైవింగ్ లైసెన్స్ తో ఇంటికి పంపిస్తాం. ఇది కూడా ఎన్ని బ్యాచ్లైనా చేయొచ్చు, ఎవరైనా రావచ్చు. నమస్కారం.
నా పేరు జ్యోతి, నేను కళ్యాణదుర్గంలో ఉంటున్నా. నేను డిగ్రీ కంప్లీట్ చేసిన 1 ఇయర్ గా ఖాళీగా ఉన్నా. ఎమ్మెల్యే సార్ సురేంద్ర బాబు గారు ఉచిత విద్యా శిక్షణ ఇవ్వబడుతుంది కాబట్టి ఈ శిక్షణలో పాల్గొంటున్నా. ఎంతో మంది యువతులు యువకులు ఖాళీగా ఉండడంతో సార్ కి ఎలక్షన్ మూవ్మెంట్ లో వచ్చి వాళ్ళ ఇంటింట అడిగేందుకు తెలుసుకొని ఈ అవకాశం కల్పించినాడు. సురేంద్ర సార్ కి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. మా కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ అన్ని మాకు అవకాశం ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సార్కి thanks చెప్పుకుంటున్నాను.
నమస్తే సార్, నా పేరు తలారి భాగ్యలక్ష్మి, మాది కళ్యాణదుర్గం. ఇక్కడ నేను డిఎస్సి కోచింగ్ కూడా వచ్చాను. శాసనసభ్యులైన సార్ సురేంద్రబాబు, అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇలాంటి ఎమ్మెల్యేని నేను ఇంతవరకు అయింది ఎప్పుడు కూడా చూడలేదు సార్. నిజంగా అంటే రాజకీయాల్లో ఇంతమందిని చూశాను కానీ ఇటువంటి ఎమ్మెల్యే సార్ని నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ డిఎస్సి కోచింగ్ అయితేమి మాకు అన్నము ప్లస్ కోచింగ్ ఉచితంగా సార్ ఇస్తున్నారు సార్. నిజంగా అంటే సార్ ఎక్కడున్నా సరే మార్చి కూడా కోసుకొని బతకాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. బ్యూటిషియన్ కోసము, టైలరింగ్, కంప్యూటరు, ప్రతి ఒక్క ఉపాధి కూడా మాకు కల్పిస్తున్నారు సార్. ఇంకా ఇంకా ఎన్నో ఉపాధి అవకాశాలు మాలాంటి వారికి కల్పించాలని, ఖచ్చితంగా నేను డిఎస్సి సాధించాలని నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాకు చాలా పండుగలా ఉంది సార్. నిజంగా అంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే గారిని ఎక్కడా చూడలేదు సార్. నిజంగా అంటే సార్ గురించి చెప్పాలంటే చాలా తక్కువ.
నమస్కారం అండి, నా పేరు నాగమణి. నేను ఇక్కడ లోకల్ గా బ్యూటీషియన్ గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ రోజు మన శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో అభయ ఫౌండేషన్ ద్వారా అనేక మంది మహిళలకు ఉపాధి కల్పించడం అనేది నిజంగా అద్భుతం అండి. ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ మహిళలు అదృష్టం చేసుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్, నేను బ్యూటీషియన్ కోర్సు కానీ మేకప్ ఆర్టిస్ట్ కానీ బయట పోయి నేర్చుకోవడానికి లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టుకున్నాను. ఈ రోజు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా సార్ ఆధ్వర్యంలో అభయ ఫౌండేషన్ ద్వారా సార్ అనేది ఇంట్లో ఉండే మహిళలు వంటింటికే పరిమితం కాకోకుండా బయటకు వచ్చి అంతో ఎంతో డబ్బులు అర్న్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మహిళ గురించి ఆలోచించి ఈరోజు బ్యూటీషియన్ కోర్స్తో పాటు డ్రైవింగ్ స్కూల్ అనేది, టైలరింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఇది ఈరోజు అద్భుతమైన అవకాశంగా ఈరోజు చెప్పవచ్చు. ఇంకా ఇంతే కాకోకుండా అనేక మంది మహిళలు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన అభయ ఫౌండేషన్ ద్వారా మన సురేంద్ర బాబు ఆధ్వర్యంలో అనేక మందికి ఉపాధి అనేది కల్పించడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంలా చేయాలనే సత్సంకల్పంతో గౌరవ శాసనసభ్యులు శ్రీమాన్ అమిలినేని సురేంద్రబాబు గారు చాలా అద్భుతమైన ఆలోచన చేశారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో కనీసం అంటే 5,000 మందికి 2024 నుంచి 2029 దాకా 5 ఏళ్ల పాటు కాలంలో 5,000 మంది నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి శిక్షణా తరగతులు చేయాలి, నిరుద్యోగం లేకుండా చేయాలనే ఆలోచనతో మొదటి దశలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 100 మందితో 100 కాలాల పాటు బతకాలి ఆలోచనతో ఉపాధి తీసుకునే పథకాలు తీసుకునే స్థాయి నుంచి ట్యాక్స్ కట్టే స్థాయికి ఎదిగించాలి మన వాళ్ళందరినీ అనే ఆలోచనతో సురేంద్రబాబు గారు ఈరోజు టైలరింగ్, డ్రైవింగ్, బ్యూటీషియన్, తర్వాత కంప్యూటర్స్ ఈ యొక్క 4-5 ట్రేడ్స్ లో 30 రోజుల నుంచి 90 రోజుల దాకా కార్యక్రమం నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. వారు వారి యొక్క మొదటి శాసనసభ్యుడిగా తీసుకున్న మొదటి జీతాన్ని విరాళంగా అభయ ఫౌండేషన్ కి 1,75,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అభయ సంస్థ ఈ కార్యక్రమం గురించి సుమారు 10 లక్షల రూపాయలు 100 మంది మీద 3 నెలల్లో ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇది మునుముందుకి కొన్ని వందల మందికి చేరాలనే ఆలోచనతో నిరుద్యోగ యువతీ యువకులు ఎక్కడున్నా ఈ మండలాల్లో వచ్చి మమ్మల్ని సంపర్కం చేయొచ్చు, ఇక్కడ కోఆర్డినేటర్స్ ని మాట్లాడొచ్చు, వాళ్ళని నమోదు చేసుకోవచ్చు, వాళ్ళ పేర్లని ఉచితంగా వాళ్ళకి నేర్పించి టూల్ కిట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మిషన్ 7,000 రూపాయలు 50% సబ్సిడీతో మిషన్లు ఇస్తున్నాం. 6,000 రూపాయలు బ్యూటీషియన్ కిట్ 2,200 తీసుకుని సబ్సిడీతో బ్యూటీషియన్ కిట్ ఇస్తున్నాం. డ్రైవింగ్ లైసెన్స్ 2,000 రూపాయలు అయితే 1,000 రూపాయలు మనమే ఇచ్చి 1,000 రూపాయలు వాళ్ళ ఖర్చుతో డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తున్నాం. ఈ విధంగా కార్యక్రమాలని నియోజకవర్గ వ్యాప్తంగా చేయాలన్న ఆలోచన దృక్పథంతో వారు ముందుకు వెళుతున్నారు. వారికి అందరి తరఫున నమస్కారం. అభయ ఫౌండేషన్ మీ అందరితో ఉంది అని ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.